ఒక ఊరిలో అమాయకుడు పాపం అమాయకుడు భుజాన ఒక మేక పిల్లని వేసుకొని దాన్ని ఏదో అమ్ముకోవాలనో దాన్ని ఏదో అమ్ముకోవాలని పాప మాజారికి బయలుదేరతాడు ఇంట్లో నుంచి గడప దాటితేనే ఒకడు ఒకడు వచ్చి నీ కుక్క బలి నీ కుక్క బలి బాగుంది అని అంటాడు అమాయకుడు అనుకుంటాడు ఈయనపాయి నేనేమో మేక పిల్ల వేసుకొని పోతా ఉన్నాడు మెడలో ఉన్న భుజాన ఈయనేమో కుక్క పిల్ల బాగుందని అంటుంది అని చెప్పి లేదయ్యా అది మేకపిల్ల ఇది కుక్కపిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తాడు ఆ వీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి ఇంకొకటి ఏమంటాడు అరే నీ కుక్కపిల్ల చాలా తెల్లగా ఉంది చాలా బాగుంది అని ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అని ఈ అమ్మాయి కూడా అనుకుంటాడు ఏంటి నేను మేక పిల్లని నేను తీసుకుపోతా అంటే మళ్ళీ రెండు వచ్చి మళ్ళా కుక్క పిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉంది అంటాడు భలే అని అంటాడు ఎక్కడి నుంచి అంటాడు ఏది కాదు స్వామి మేక పిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీకు కన్ను కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళా ముందు మళ్ళా అన్న నుంచి ఇంకో కిలోమీటర్ ముందు పోయేసరికి ఇంకోటి కనపడతాడు ఇంకోటి గన నీకు పిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అంటాడు నాకు పిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా ఉంటే కుక్క పిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా మళ్ళా కుక్క పిల్ల అంటాడు కుక్క పిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావాని అంటాడు ఇది నేను మేక వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తిరుతాడు అలా నాలుగు అడుగులు వేస్తాడు నాలుగో వాడు కనిపించే సరికి ఏమంటాడు ఒక పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలో వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు దాంతో ఏమంటాడు ఆ అమాయకుడు పాపం నా అయిందా నా మనిషికి ఏమైనా మనిషికి ఏమైనా అయినా అని చెప్పి మేకపిల్ల దీ ఆ డేస్ నాకు మేక పిల్ల వద్దు నాకు ఈ కుక్క పిల్ల వద్దు అని చెప్పి పోతాడు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మనిషి నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీపై ఎల్లో మాఫియా రాష్ట్ర ప్రజలు ఆ అమాయకులైతే మాక పిల్లేమో మన రాష్ట్రం నేను చంద్రబాబు ప్రశ్న అయ్యా చంద్రబాబు నీ నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాతను కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా పెట్టేవాళ్ళు నేను చంద్రబాబు నాయుడు ప్రశ్న అడుగుతాను ఇలాంటి మానవతా విలువలు ఏమాత్రం లేని వ్యక్తి ఈ చంద్రబాబు రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు ఏ గడ్డైనా తింటాడు ఏ అబద్ధమైనా ఆడతాడు ఏ మోసమైనా చేస్తాడు ఇలాంటి వ్యక్తి తో యుద్ధం చేస్తా ఉన్నాడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటి ఈ యుద్ధంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా